శిలాఫలకాలు ఈ ప్రభుత్వం వేసినా ఆ ప్రాజెక్టును కంప్లీట్ చేసేది బీజేపీ ప్రభుత్వం, సబర్బతిల. కానీ దాంట్లో ఒక నిబద్ధత ఉండాలి. ఫస్ట్ మీరు డిపిఆర్ చేయండి. నెంబర్ టూ, వ్యర్థాలను మళ్లించటానికి, శుద్ధీకరణ చేయటానికి చేయండి, అది ఇంపార్టెంట్. తదుపరి పునర్జీవం చేయటానికి అవసరమైనటువంటి వాళ్లకు సరి అయినటువంటి న్యాయము, లాభము, నేను చెప్తున్నా బట్టి న్యాయమే కాదు, వాళ్ళకు న్యాయము లాభము చేసి ఖచ్చితంగా ఇవ్వటానికి చెయ్యటానికి బీజేపీ ఏ ప్రభుత్వానికి చేస్తుంది, వందల వంద శాతం మీకు చేస్తున్నా. ఈ ప్రభుత్వం దగ్గర ఊపర్ షెర్వానీ అందర్ పరిశాని, ఊపర్ షెర్వానీ అందరు పరిశాని. మొదట మీ మేనిఫెస్టో అమలు చేయరా, తర్వాత దేవుడి సంగతి. ఈ మేనిఫెస్టో మీరు ఇచ్చారు, ఇక దీన్ని అమలు చేయరాదు. లక్షా యాభై వేల కోట్లు ఉండే. ఈరోజు ఒక మంత్రి దగ్గర పోయి చిన్నది పని ఉంటే ఇచ్చాడు, డాక్టర్ సాబ్ పైసలు మాత్రం అడగొద్దు, లక్ష కాదు లక్ష పైసలు కూడా మా దగ్గర లేవని. అందుకొరకు తెలంగాణ ప్రజలు, వివిధ రాజకీయ పార్టీలు తెలంగాణ భవిష్యత్తు బాగుండాలంటే తెలంగాణ హైదరాబాదు అన్ని రంగాల్లో ఇంక్లూడింగ్ రియల్ ఎస్టేట్ రంగంలో ముందుకెళ్ళాలంటే బీజేపీని పార్టీ లోకల్ బాడీస్ కానీ, హై జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ, ఇతరత్ర ఎన్నికలు కానీ బీజేపీని ఆదరించండి. డబుల్ ఇంజన్ గవర్నమెంట్ ఇక్కడ వచ్చినప్పుడే, మోడీ అమిత్ షా గారి నాయకత్వంతో ఇక్కడ ప్రభుత్వం ఏర్పడినప్పుడే అద్భుతంగా అనుకోకుండా అగ్ర రా రాష్ట్రంగా ఈ రాష్ట్రం ముందుకెళ్తుందని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం. ఓ చిన్న ఫోటో మీ కొరకు. మీరు చెప్పాను కదా డెమోలిషన్ మ్యాన్ తీసుకున్నారా? సో మంచిగా తీసుకోండి, మీకు మంచిగా చాలా సింబాలిక్గా ఉంటుంది. లేదు లేదు.